హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. మరి ఆ కథ ఏంటో చూసేద్దాం. రాము అనే ఒక అబ్బాయి గ్రామంలో చాలా చిన్న వయసులోనే అనేక కష్టాలను ఎదుర్కొన్నాడు. అతని తల్లి లత మరియు అతని తండ్రి మధు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. గ్రామంలోని పిల్లలు రామును చాలా హేళన చేసేవారు. నీకు ఏమి చేయడం రాదు, నువ్వు అసలు దేనికి పనికిరావు, నీ బట్టలు ఎలా ఉన్నాయి, నువ్వు అసలు ఏమి సాధించలేవు, మీరు చాలా పేదవాళ్ళు అని ఇలా హేళన చేసేవారు. వాళ్ళ యొక్క మాటలను విని రామ్ చాలా బాధపడేవాడు. కానీ అతని తల్లిదండ్రులు మాత్రం రామ్ని ఎప్పుడూ ప్రోత్సహించేవారు. రామ్లో నమ్మకాన్ని నింపేవారు. రామ్తో ఇలా చెప్పేవారు, నీకు నీవే నమ్మకం కలగాలిరా, ప్రతి కష్టం మనల్ని ఎదిరించడానికి దారి చూపిస్తుంది అని తన తల్లి చెప్పేది. తన తండ్రి ఎవరు హేళన చేసినా కూడా పట్టించుకోకూడదు అని చెప్పేవాడు. తన తల్లిదండ్రుల మాటలు గుండెల్లో పెట్టుకొని ప్రతిరోజు కష్టపడి చదివేవాడు. ఒకరోజు గ్రామంలో ఉన్న పాఠశాలలో ఒక పెద్ద పరీక్ష జరిగింది. ఆ పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తే మంచి స్కాలర్షిప్ మరియు చదువు అవకాశాలు కలవని మరియు మంచి స్కూల్లో చదువుకోవచ్చని చెప్పడం జరిగింది. రాము ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన చదువులను మరింత కష్టపడి రోజుకు ఎన్నో గంటలు చదివేవాడు. ఎలాగైనా ఆ స్కూల్లో చేరితే తనకు మంచి భవిష్యత్తు ఉంటుందని తన తల్లిదండ్రులు కూడా చెప్పడంతో ఇంకా పట్టుదలతో చదవడం మొదలుపెట్టాడు ఆ పరీక్షల కోసం. గ్రామంలోని పిల్లలు మరియు కొంతమంది పెద్దవాళ్ళు కూడా రాముని హేళన చేస్తూ, నీకు ఈ పరీక్ష రాయడం ఎలాగో రాదు, నువ్వు ఎప్పుడు విజయవంతం కాలేవు అని అనేవారు. రాము ఈ మాటలు విని చాలా బాధపడేవాడు. ఒకరోజు ఇలానే అనడంతో తన తల్లి దగ్గరికి వెళ్ళి చాలా బాధపడ్డాడు. ఎందుకమ్మా వీళ్ళందరూ ఇంతలా హేళన చేస్తున్నారు? మనం పేదవాళ్ళు అనే కదా, మనం కూడా ధనికులు అయి ఉంటే మనల్ని ఇంతలా అవమానించేవారు కాదేమో. నన్ను ఎప్పుడు వాళ్ళతో ఆటలాడనివ్వరు మరియు ఎప్పుడూ హేళన చేస్తూనే ఉంటారు. నాకు వీళ్ళతో ఉండడం నచ్చడం లేదమ్మా. ఈ చదువులు ఏమీ నేను చదవను, అసలు బయటికే వెళ్ళను అని తన తల్లితో ఏడుస్తూ చాలా బాధపడ్డాడు. తన కొడుకు మాటలను విని తన తల్లి చాలా కుమిలిపోయింది. తన కొడుకును ధైర్యం నింపాలని తన కొడుకుతో ఇలా చెప్పింది. చూడు నాన్న, నిన్ను ఈరోజు వీళ్ళంతా హేళన చేయొచ్చు. నువ్వు వాళ్ళ మాటలు విని బాధపడి ఇట్లనే ఇంట్లోనే ఉండిపోయి ఉంటే ఎప్పుడు నిన్ను వాళ్ళు ఎక్కిరిస్తూనే ఉంటారు. అలా నువ్వు ఉండకూడదు. ఇప్పుడు నువ్వు మంచిగా చదువుకొని ఒక మంచి స్థాయిలోకి వస్తే నిన్ను హేళన చేసిన వారే గౌరవిస్తారు. నిన్ను హేళన చేసేవారు గౌరవించేలా బ్రతకాలి. అలా ఎదగాలి నువ్వు. అలా చేయాలి అంటే ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి చదవాలి అని చెప్పింది. తన తల్లి మాటలను విని రామ్ అర్థం చేసుకున్నాడు. నిజంగా నేను ఈరోజు చదివి మంచి స్థాయికి వస్తే మేము కూడా ధనవంతుల్లాగా మారవచ్చు. మమ్మల్ని కూడా అందరూ గౌరవిస్తారు. ఎలాగైనా మంచిగా కష్టపడి చదివి నన్ను హేళన చేసిన వారే ఆశ్చర్యపోయేలా చేయాలి అని అనుకున్నాడు రామ్. అందుకోసం రామ్ ఎంతో కష్టపడి చదువుకున్నాడు. రాము చివరకు పరీక్ష రాసే రోజు వచ్చింది. అతను ఎంతో శ్రద్ధగా కష్టపడి పరీక్ష రాశాడు. తన తల్లిదండ్రుల ఆశలను, తన జీవితంలోని హేళనను గుర్తు చేసుకుని తన శ్రద్ధను మరింత పెంచుకున్నాడు. పరీక్ష ఫలితాలు వెలువడిన రోజు గ్రామంలోని అందరూ ఆశ్చర్యపోయారు. రాము తన ఊహకందని రీతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచాడు. అతను మొదటి స్థానంలో నిలిచాడు. గ్రామంలోని హేళన చేసిన వ్యక్తులందరూ ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. పెద్ద స్కూల్లో చేరి ఎంతో కష్టంతో చదివి టెన్త్లో కూడా మంచి మార్క్స్ని తెచ్చుకున్నాడు. కాలేజ్లో కూడా మంచి మార్క్స్ని తెచ్చుకున్నాడు. రామ్ ఒక మంచి సాఫ్ట్వేర్లో నెలకు లక్ష రూపాయల జీతంతో జాబ్ని కొట్టేశాడు. అప్పుడు వాళ్ళ జీవితాలు అంతా మారిపోయాయి. పేదవాళ్ళుగా ఉన్న వాళ్ళు ధనికులుగా అయ్యారు. వారి ఊరిలో రామ్ కుటుంబమే చాలా పేద కుటుంబం అని అందరూ హేళన చేసేవారు. ఇప్పుడు ఆ ఊరిలో రామ్ కుటుంబమే అందరికంటే ధనవంతులైన కుటుంబం. ఇప్పుడు రామ్ని ఎవరైతే హేళన చేశారో వారే రామ్ని గౌరవిస్తున్నారు. మరియు ఏ సహాయం ఉన్నా ఆ కుటుంబాన్నే అడుగుతున్నారు. రామ్ చాలా సంతోషపడ్డాడు. తన తల్లిదండ్రులను కృతజ్ఞత తెలుపుకున్నాడు. వారి మాటలే రామ్ని ముందుకు నడిపాయి. తన తల్లిదండ్రులు చెప్పిన విధంగానే హేళన చేసిన వారే ఇప్పుడు తనని గౌరవిస్తున్నారు. మరియు రామ్ హేళన చేసిన వారిని కూడా కృతజ్ఞత తెలుపుకున్నాడు. ఎందుకంటే వారు చేసిన హేళన వల్లనే తనలో బాధ కలిగి ఇంకా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ స్థాయిలో వాళ్ళ కుటుంబం ఉన్నది. రామ్ మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, చాలామంది ఎక్కిరిస్తున్నారని, హేళన చేస్తున్నారని బాధపడకండి. ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో వాళ్ళే మిమ్మల్ని గౌరవించే విధంగా చేయాలి. అంతేకాని హేళన చేస్తున్నారు అని బయటికి వెళ్ళకుండా ఒకే చోట ఆగిపోకూడదు. వారి మాటలని తీసుకుని ముందుకు వెళ్ళాలి. మరియు తల్లిదండ్రుల మాటలను ఎప్పుడు గౌరవించాలి. ఈ కథ ద్వారా నేను మీకు ఇంకో విషయం తెలపాలనుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు హేళన చేయడం వలన వారు బాధపడతారు అని, వారిని వెనక్కి లాగొచ్చు అని. కానీ వారి మాటల వలనే ఇంకా ముందుకు వెళ్ళగలం. రామ్ని అలా వారు హేళన చేయకుండా ఉండి ఉంటే అందరిలాగే చదువుకునేవాడు, ఎక్కువగా కష్టపడేవాడే కాదు, ఇంత మంచి జాబ్ సంపాదించేవాడు కాదు. వాళ్ళు హేళన చేయడం వలన వాళ్ళే గౌరవించేలా చెయ్యాలి అని మంచిగా కష్టపడి చదివి మంచి మార్క్స్ తోటి పాస్ అయ్యి నెలకు లక్ష రూపాయల జీతం సంపాదించుకుంటున్నాడు. ఇప్పుడు ఆ ఊరిలో ధనవంతులు ఎవరైనా ఉన్నారు అంటే అది రామ్ కుటుంబమే. అలానే మిమ్మల్ని ఎవరైనా హేళన చేస్తే వారి మాటలను మనసుకు తీసుకొని బాధపడకుండా వారికి కృతజ్ఞతలు చెప్పి ఇంకా వారు మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు, ఎలా మనం పెద్ద స్థాయిలోకి రావాలి అనేది ఆలోచించండి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఆ మాటల ద్వారా మిమ్మల్ని నేను మోటివేట్ చేస్తున్నాను అని అనుకుంటున్నాను. మీరు కూడా నన్ను మోటివేట్ చేయాలి అంటే ప్లీజ్ లైక్ చేయండి మరియు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అప్పుడు నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నాకు తెలుస్తుంది. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.